ఓం భక్త జీవితాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మయ నమః. బ్రహ్మ సూత్రములు ప్రస్తావనలో రెండో భాగము. నేను చదివిన రెండు లైన్లు మళ్ళీ చదువుతున్నా. చాలా కాలం క్రితం ఈ విభాగం మరొక విధంగా ఉండేది. క్రీస్తు శకం పంచమ శతాబ్దికి చెందిన హరిభద్ర సూరి అనే ఒక జైన దార్శనికుడు షడ్దర్శన సముచ్చయం అనే ఒక ప్రకరణ గ్రంథంలో మూల భేదాన్ని, దేవతా తత్వ భేదాన్ని బట్టి బౌద్ధం, నైయాయికం, సాంఖ్యం, జైనం, వైశేషికం, జైమినీయం అని దర్శనాలు ఆరు మాత్రమే అని ప్రతిపాదించారు. ఈనాడు దర్శనాలన్నిటిలోకి ఉత్తమ దర్శనంగా పరిగణించబడుతున్న ఉత్తర మీమాంసా దర్శనాన్ని ఇతడు దర్శనాలలో పేర్కొనకపోవటం ఆశ్చర్యజనకం. పైన చెప్పిన ఈ దర్శనాలన్నీ ఆస్తిక దర్శనాలే అని కూడా హరిభద్ర సూరి అభిప్రాయం. అందుచేతనే ఇతడు గ్రంథాంతంలో జైమినీయ ప్రమాణస్య సంక్షేపోయం నివేదితః ఏవమాస్తికవాదానాం కృతం సంక్షేప కీర్తనం అని అంటారు. బహుశా ఇతడు అస్తి నాస్తి దిష్టిం మతి అనే పాణిని సూత్రానికి కైయటాదుల చెప్పిన అస్తి పరలోకః ఇతి యః వదతి సహ ఆస్తికః అంటే బ్రాకెట్లో పరలోకం ఉన్నదనే వాడు ఆస్తికుడు అని అర్థం ప్రకారం సాంఖ్య పూర్వ మీమాంసా దర్శనాలకు కూడా అవి ఈశ్వరుని అంగీకరించకపోయినా ఆస్తిక దర్శనత్వాన్ని అంగీకరించాడు. ఇతడే చెప్పినట్లు బౌద్ధ జైన మతాల ప్రకారం బుద్ధ జినేంద్రులు దేవతలు గాన అవి సేశ్వర దర్శనాలని ప్రతిపాదించాడు. ఈ విధంగా అతని ప్రకారం ఇవన్నీ ఆస్తిక దర్శనాలే. ఇక్కడ ఈ ఆరు దర్శనాలను మాత్రమే అంగీకరించడాన్ని బట్టి ఆ కాలానికి బాదరాయణ సూత్రాలకు అంతగా ప్రచారం రాలేదని కానీ, లేదా కొందరు ఆర్వాచీనులైన ఆచార్యులు అంటున్నట్లు పూర్వోత్తర మీమాంసలు ఒకే శాస్త్రంగా ఆనాడు భావింపబడటం చేత ఉత్తర మీమాంస కూడా జైమినీయానికి పరిశిష్టంగా తత్పుచ్చంగా పరిగణించబడేదని గాని చెప్పవలసి ఉంటుంది. అయితే జైమినీయ పునః ప్రాహు సర్వజ్ఞాది విశేషణః దేవో న విద్యతే కోపి యస్య మానం వచో భవేత్. అంటే సర్వజ్ఞత్వాది ధర్మాలు గల ఈశ్వరుడు అనేవాడు లేడు. అందుచేత అలాంటి ఈశ్వరుని మాటను ప్రమాణంగా గ్రహించే ప్రసక్తి లేదు అని జైమిని అంటారు అని హరిభద్రసూరి అనటం చేత ప్రథమ పక్షమే సత్యమన్నట్లు తోస్తున్నది. అందుచేత ఆయా దర్శనాలకు ఆయా కాలాలలో ఉన్న ప్రచుర ప్రచారాన్ని బట్టి ఈ దర్శన విభాగం జరుగుతుండేదని ఊహించవచ్చును. అలంకార శాస్త్రాన్ని కూడా ఒక దర్శనంగా పరిగణించాలని చెప్పేవారు కొందరు ఈనాడు కనబడుచున్నారు కదా. ఈ విధంగా ఒకానొక కాలంలో దర్శనాల నామపట్టిక లోనికే ఎక్కని ఉత్తర మీమాంసా దర్శనానికి దర్శనాలలో అత్యుత్తమైన స్థానం సంపాదించిన ఘనత శ్రీ శంకర భగవత్పాదులకు మాత్రమే దక్కింది. బ్రహ్మసూత్రాలకు అంతకుముందు ఏవేవో ఒకటి రెండు వృత్తులు, చిన్న చిన్న వ్యాఖ్యానాలు ఉండేవేమో కానీ వాటి ద్వారా ఈ దర్శనానికి ఒక స్వతంత్ర ప్రతిపత్తి లభించలేదు. ఈ వృత్తి నిర్మాతలు కూడా దానిని జైమినీయ పూర్వమాంసా పుచ్చంగానే చూపించడం చేత అది రూపంలోనే నిలిచిపోయింది. ప్రధానమైన ఇతర దర్శనాలన్నింటినీ బాదరాయణులు బ్రహ్మసూత్రంలో ఖండించారు. అందుచేత ఈ దర్శనం అన్నిటికంటే అర్వాచీనంగా కనబడుతుంది. అందుచేత కూడా దీనికి దర్శన నామ నిర్దేశాలలో స్థానం ఆలస్యంగా లభించి ఉంటుంది. శ్రీ శంకర భగవత్పాదులు దీనికి స్వతంత్ర దర్శనత్వాన్ని సంపాదించగలిగిన, దీనిని అత్యుత్తమ దర్శనంగా నిలవగలిగిన విస్తృత వాక్యారూపమైన ఒక విశాలమైన బాట వేసి ఈ రాజపథంలో ముముక్షువైన ఏ మానవుడైనా నిర్భయంగా పయనించి ఈ దేహంతో ఉండగానే ముక్తి పొందవచ్చు అని నిరూపించారు. కేవలం బాదరాయణ సూత్రాలకే కాక ప్రధానమైన ఉపనిషత్తులకు, వాటి సిద్ధాంతాన్నే తన మాటలలో చెప్పిన భగవద్గీతకు తమ అనుపమానము అసాధారణము అయిన ప్రతిభా పాటవంతో భాష్యాలు వ్రాసి తమకు పూర్వం ఉన్న కొందరు వృత్తికారాదుల మతాలను ఖండిస్తూ ఔపనిషద సిద్ధాంతానికి ఒక అచంచలమైన మహాప్రసాదం నిర్మించారు. నాటి నుండియే ఈ ఉత్తర మీమాంసకు దర్శనాలలో ఒక అత్యున్నతమైన స్థాయి లభించింది. పూర్వమీమాంసా పుచ్చత్వం తొలగిపోయింది. శ్రీ శంకర భగవత్పాదులు ఔషధ సిద్ధాంతాన్ని స్థిరంగా నిలబెట్టడం కోసం అంతకు పూర్వం ఉన్న దర్శనాల్లోని ఉపనిషత్ సిద్ధాంత విరుద్ధాలైన కొన్ని అంశాలను బాదరాయణ సూచిత మార్గంలో ఖండించారు. అందుచేత ఆ దర్శనాల స్వరూపం కూడా సంక్షిప్తంగానైనా తెలుసుకొనడం అవసరం. ఈనాడు 6 నాస్తిక దర్శనాలు, 6 ఆస్తిక దర్శనాలు అనే విభాగం ప్రచారంలో ఉందని వెనక గమనించి ఉన్నాం. వాటి సంక్షిప్త స్వరూపం ఇది. తర్వాత అన్ని దర్శనాలు, ప్రతి దర్శనాన్ని గురించి చెప్పారు. అదంతా రేపు చదువుకుందాం. కోస్త కాస్తే అర్థమవుద్ది మనకి. ఇది అది వరకు ఒకలా అర్థమయ్యేది, ఇప్పుడు మనం యోగం తీసుకున్నాక ఇంకా మంచిగా అర్థమవుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.